అదే ఇంట్లోనే ఉంది, ఫోన్ చేయకు నువ్వు. ఊరికే ఫోన్ల మీద ఫోన్ చేయకు, నేనే బయటకు వచ్చి ఫోన్ చేస్తాను నీకు.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు.
ఏమైంది? మళ్ళీ సాగు. ఏమైంది?
ఏంది?
కొయిలా హై కొయిలా కొయిలా హై కొయిలా పొంగు.
ఇప్పుడు అయిపోతుంది పని, చెప్పు. ఎవరికి చేస్తావు ఫోను?
అదే నువ్వు మధ్యలో వచ్చినావు కాబట్టి మళ్ళీ చేస్తా ఆగన్నా.
మరి చేయి, మరి ఫోన్లో వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయి.
కనాడు కూడా ఏమన్నా నిదుర నా కన్ను తీయలేదు నిన్ను తెలుసుకొని.
తీయి ఫోన్ తీయి,
హలో,
మాట్లాడు.
ఆగు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఆగు. ఏమైంది?
నా పానమా కద పిల్ల బెంగాలీ రసగుల్లా, నా పానామా కద పిల్ల.
వింటా నేను కూడా.
హలో,
వినిపి, నాకు కూడా వినిపించొద్దు
మేడలెందుకే కోటలెందుకే కోరుకున్న.
అనుకున్నావా? చచ్చిపో.
ఏ చేస్తావు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
కూర్చో నువ్వు ఫస్ట్, ఈడ కూర్చో నువ్వు.
కష్టమే తెలియని ఎన్నెలవే, కన్నీళ్ళు చూడని కనుపాపవే, నవ్వుతూ.
ఇట్లా చేసుకుని ఇట్లా అయిపోతా, సరేనా? అప్పుడు నువ్వు ఆగు సరే, ఇట్లా చేసి చచ్చిపోతా ఇక.
Hi friends, welcome to our channel. Mounika అయితే అక్కడ ఉంది, అంటే మన పక్కన వేరే పనిలో ఉంది. కెమెరా పెట్టినట్టయితే అస్సలు కనిపించదు. అది బాత్రూమ్ ఆపోజిట్లో బాత్రూంలో పెట్టిన డైరెక్ట్ డైరెక్ట్ పడుతుంది అన్నమాట నాకు వీడియో. ఈయనే పడుకొని ఏదో ఫోన్ మాట్లాడని అయితే మాట్లాడతా. మౌనిక రియాక్షన్ ఎట్లా ఉందో చూసేద్దాం అన్న. ఏంటంటే నేను అలా ప్లాన్ ఏం చేసిన అంటే, మొన్న ఒక వీడియో మొన్న ట్రెండ్ అయింది కాబట్టి అదే వీరిని సెకండ్ పార్ట్గా చేద్దాం అనుకుంటున్నా. అదే వేరే అమ్మాయితో నాకు ఫోన్ వచ్చినట్టు నేనే మాట్లాడుతున్నట్టు, ఆ అమ్మాయికి డబ్బులు అడుగుతుంది, నేను రేపు కొడతా, ఇప్పుడు కొడతా, లేకుంటే రేపు వస్తున్నానే, ఎందుకు పడుతున్నా ఇబ్బంది పడుతున్నా ఎందుకు, సంథింగ్ ఏదో సెకండ్ వైఫ్ లాగా నేను క్రియేట్ చేసుకుంటున్నా. ఆ ప్లాన్ అయితే సక్సెస్ కావాలి, మౌనిక షాక్ కావాలి ఆ విషయంలో. ఆ రియాక్షన్ ఎలా ఉందనేది ఈ వీడియో, ఓకేనా? ఎండ్ వరకు అయితే మీరు చూసేయండి ఫ్రెండ్స్. మంచి టాపిక్, మంచి కామెడీ, మంచి సూపర్ ఉంటుంది. మౌనిక అయితే ఆమె రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఆమె ఏడుస్తుందా, నేను వెళ్ళిపోతా అంటుందా, ఏమన్నది మనం ఈ వీడియో ద్వారా అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూడండి.
5 minutes later.
Hello, ఏం చేస్తున్నావు చెప్పు? తిన్నావా? ఇంకా రేపు రావాలనా? వస్తున్నా. అవునా? అకౌంట్లో డబ్బు లేవు, అకౌంట్లో డబ్బులు లేవు, వేపించుకొని కొడతా డబ్బులు. ఏం చేస్తున్నావు చెప్పు? తిన్నావా? అదే ఊకని ఫోన్ల మీద ఫోన్ చేయకు, ఇంట్లోకి వచ్చిన ఇప్పుడే, ఇంట్లో వచ్చినా ఫోన్ చేయకు నువ్వు అంటున్నా, సరేనా? అదే ఇంట్లోనే ఉంది, ఫోన్ చేయకు నువ్వు, ఊకని ఫోన్ల మీద ఫోన్ చేయకు, నేనే బయటకు వచ్చి ఫోన్ చేస్తాను నీకు. అవును సరేనా? పెట్టేనా ఫోను? ఏమైంది?
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు.
మళ్ళీ సాగు. ఏమైంది?
ఏంది చెప్పు, ఎవరితోటి? ఇప్పుడు అయిపోతుంది పని, చెప్పు. ఇప్పుడు ఎట్లా ఎట్లా ఈ టైంలో నువ్వు ఇట్లా కప్పుకొని మాట్లాడుకోవడం అవసరమా?
ఇప్పుడు వీడియో తీయడం అవసరమా? వీడియో తీయాలన్నా అవసరమా?
మరి అందరు చూపెట్టొద్దు అది.
ఏమైంది మరి చెప్పు.
మాటలు ఎవరితోటి మాట్లాడుతున్నావు? పైసలు ఎవరికి కొడతావు?
ఏం లేదు.
ఎవరితోటి? ఏం కథ అసలు? ఇది కప్పుకోవడం, సైలెంట్గా కూర్చొని ఇట్లా మాట్లాడడం ఏంది?
నువ్వు బయట ఉన్నావు కదా, లోపల ఎట్లా వచ్చినావు?
నువ్వు మాట్లాడుతున్నావు కదా, అది విని.
ఎందుకు?
ఎవరితోటి?
ఎవరు లేరు,
ఎవరు లేనిది
ఎవరు లేరు అంటున్నాగా.
మాట్లాడుతున్నావు కదా ఆల్రెడీ, ఎవరు లేనిది ఎట్లా మాట్లాడుతావు? చూపెట్టాలి ఇప్పుడు. ఏమేమన్నావు నువ్వు?
నేనేమన్నా?
పైసలు లేవు అకౌంట్లో కొడతా, ఇది చేస్తా ఇది చేస్తా, నేను ఇప్పుడే వచ్చిన అప్పుడే వచ్చిన, ఏమనలే.
నేనేమనలే అట్లా.
ఇదేంది? గ్రూప్లో పెట్టనా? అందరికి వాట్సాప్లో పెట్టను?
అంటే
అంటే ఏంటంట చూడు ఇక్కడ.
ఏమైంది? రికార్డింగ్ చేసినావా?
వీడియో తీసిన ఆల్రెడీ చూడు.
ఎందుకో? ఏం చేస్తావు వీడియోని? ఏం చేస్తావు వీడియోని అంటున్నా.
ఇది ఏం చేయాలి? ఎవరికి చూపెట్టాలి అసలు?
ఏం లేదు.
చెప్పు, ఎవరితోటి?
ఏమైంది చెప్పు.
ఇప్పుడు అయిపోతుంది పని, చెప్పు. ఎవరికి అకౌంట్లో ఫోన్ కొట్టడము, ఎవరికి డబ్బులు కొట్టడము?
వీడియో తీసినావు?
జరుగు.
ఇప్పుడు ఎట్లా ఎట్లా ఈ టైంలో నువ్వు ఇట్లా కప్పుకొని మాట్లాడుకోవడం అవసరమా?
లేను, ఏ అవసరం లేదులే, ఏ అవసరం లేదంటున్నా.
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలి?
ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఉండాలా వెళ్ళిపోవాలా? ఏంది కథ ఏంది మరి?
నువ్వేడికి పోతావే?
ఏంది అది?
ఏముంది?
ఏం
ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడినా.
అది ఎట్లా మాట్లాడాలి?
ఏం మాట్లాడాలి? ఫోన్ వచ్చింది,
ధైర్యంగా కూర్చొని మాట్లాడు. నువ్వు కప్పుకొని
నిద్ర వచ్చింది, ఫోన్లో మాట్లాడుతున్నా, ఏమవుతుంది?
నిద్ర వస్తే పడుకోవాలి, ఫోన్లో ఎట్లా మాట్లాడతారు?
ఫోన్ వచ్చింది నిద్రలో.
నిద్రలో ఫోన్లు వచ్చింది.
అవును మరి పక్కనే ఫోన్ పెట్టుకుని ఉన్నా, నిద్ర వచ్చింది, స్నానం చేసుకున్నా కదా, నిద్ర మంచి నిద్ర వచ్చింది, పడుకున్నా, ఫోన్ వస్తే మాట్లాడినా.
ఇవన్నీ చిన్నోళ్ళకి నేర్పియాలి. చిన్న చిన్న పాపలు ఉంటారు, వాళ్ళు నమ్ముతారు.
అయితే ఏమైంది? ఫోన్ మాట్లాడొద్దా?
నువ్వు మాట్లాడిన విధానం చూడు,
నేనెవరితో మాట్లాడినా? ఎవరితో మాట్లాడలేను.
ఎవరితో మాట్లాడలే. అయితే నేను మెంటల్ ఆమెని. ఆ వీడియో క్యాచప్ చేసినది కూడా కెమెరా కూడా ఫాల్తుంది.
అయితే ఏం చేయాలి మరి?
ఆ మాట నేను అడగాలి నిన్ను, ఏంది ఇది అని. ఏం చేస్తున్నావు అసలు? ఏంది ఏమనుకుంటున్నావు?
అంటే నా మీద ఏం డౌట్ వచ్చింది నీకు మరి?
ఆల్రెడీ మాట్లాడుతున్నావు కదా, ఫోన్ కలుపు, మాట్లాడు. ఇప్పుడు నేను కూడా వింటా. ఫోన్ వచ్చినా కలిపినా అది చేసినా ఇది చేసినా అంటున్నావు కదా నువ్వు. ప్రతిసారి ఏడిపిస్తావు, ప్రతిసారి ఏదో ఒకటి చేస్తావు.
ఒక్కనాడు కూడా ఏమన్నా నిదుర నా కన్ను తీయలేదు.
ఏమైంది?
ఫోన్ వస్తుంది, తీ మాట్లాడు, వింటా నేను కూడా.
హలో,
వినిపి, నాకు కూడా వినిపించొద్దు.
ఏమైంది?
అయ్యో నన్ను స్పీకర్ పెట్టు.
అవును, నేను మళ్ళీ చేస్తాను. ఎవరు లేరు, ఆగి నువ్వు.
ఏమై? అవును
హలో,
విను, మాట్లాడు.
చెప్పు.
ఎందుకే పిల్ల నా మీద కోపం?
నేను ఏమంటున్నా నాకు అర్థం కాదు. నీ పని నువ్వు చూసుకోరాదు.
అసలు నా పని నేనే చూసుకుంటున్నా, నీ పనే మొదలు పెడుతున్నావు, ఏదేదో మొదలు పెడుతున్నావు.
నేను ఏం చేస్తలే.
నువ్వు చెయ్యంది ఎట్లా వస్తున్నాయో.
నీ మెంటల్ దాని అంటున్నావు, నాకు అర్థం కాదు. ఏం చేయవు, మొత్తం నా మీదనే ఉంటుంది నీకు మొత్తం మైండ్.
మరి నీ మీద ఉండకుండా ఇంకెవరి పైన ఉండాలో మరి?
చెప్పు.
ఇంకా నీ పేరు మీద ఉండకుంటే ఇంకెవరి దగ్గర ఉండాలి మరి చెప్పు. అసలు ఎందుకు అట్లా చేస్తున్నావు? అసలు ఎవరు? ఫోన్ వస్తుంది చూడు.
ఆగు నువ్వు, ఇంట్లో గొడవ అవుతున్నావు ఒకటే. ఫోన్ కట్ చేయి నువ్వు ఫస్ట్, తర్వాత మాట్లాడతా. నీ దిమాగ్ లేదని ఒకటే ఫోన్ చేస్తావేందే?
కష్టమే తెలియని ఎన్నెలవే, కన్నీళ్ళు చూడని కనుపాపవే.
ఏమైంది చెప్పు.
ఏం కాలే.
ఏమైంది? నువ్వు ఉన్నాక నాకెందుకు బెర్రులు?
బా ఇట్లా చెప్పుకుంటా ఇట్లా మాట్లాడుతుంటే మహాదేవుడు, బ్రహ్మాండమైన మొగుడు.
ఇప్పుడు ఏం చేయాలి మరి? ఏం చేయాలి అంటున్నా.
నీలేక ఉండాలి మనుషులు అయితే.
పో, వెళ్ళిపోతాను నేనే. నువ్వు వెళ్తావా నేనే వెళ్ళిపోవాలా? ఈ సంసారం ఏమి ఉండదు, మొత్తం నాశనం అవుతుంది. అదే పాప నీకు కావాలా, నేను తీసుకోవాలా?
నీ పాపనా? నా పాప.
నీ పాపనా? నీ పాప నువ్వు ఫోన్లో మాట్లాడుతుంది, ఇద్దరు బాగానే ఉన్నారు, చూసుకోండి మంచిగా. నేనే ఊరేసుకొని చచ్చిపోతా.
చస్తావా? సావు పో, ఆడ రెడీగా ఉంది పో. దిమాకు లేని నువ్వు ఏ చూసినా అది నిజమే అనుకుంటావా ఏంది? నాకు అర్థం కాదు.
సావని అనుకున్నావా? చచ్చిపోతా.
ఏ చేస్తావు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
కూర్చో నువ్వు ఫస్ట్, ఈడ కూర్చో నువ్వు.
నువ్వు ఏమనుకుంటున్నావు కదా, చచ్చిపోతా అప్పుడు మంచిగా ఉంటుంది. ఇది ఉంది కదా, ఇట్లా చేసుకుని ఇట్లా అయిపోతా, సరేనా? అప్పుడు నువ్వు ఒక్కడే
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు సపడాగా కూర్చో.
ఉండిపో, సరేనా? అప్పుడు కాక కాదు, చచ్చిపోమంటున్నావు కదా, చచ్చిపోతా.
అరే నేను అట్లా అన్నానే, నువ్వు నిజం అనుకుంటే ఎట్లా? దిమాగ్ లేదా నాకు?
నిజంగా ఉంది.
కూర్చో సపడాగా. ఏమైంది ఇప్పుడు నీకు? ఏమైంది?
ఏమైంది? మాట్లాడుతున్నావు కదా ఆల్రెడీ.
ఎంత అందంగా ఉన్నావు తెలుసా నువ్వు?
అట్లా చెప్పుకుంటేనే ఇంకొకరితోటి అక్రమ సంబంధం పెట్టుకుంటున్నావు.
అంటే ఫోన్ మాట్లాడితే అదే అనుకుంటావా ఏంది?
అదే ఇంకా వెళ్ళిపోవాల్సి, నేను చెప్తున్నా కదా అదే,
అంత అందమైన బంగారానికి నిన్ను వదిలి నేను వేరే వాళ్ళ దగ్గర నేను ఎందుకు పోతానే?
అందుకే కదా
సెయ్యి పట్టు బావో గోరింట పెట్టు బావో సుక్కలే అద్దు బావో సుక్కాని ముద్దాడవో నా
ఫోన్లో మాట్లాడుతున్నావు, పైసలు కొడతా, ఇది చేస్తా, ఇప్పుడే వచ్చిన ఇంటికి, అది ఇది అంటున్నావు.
అరే నేను తీసుకున్న డబ్బులు మళ్ళీ రిటర్న్ ఇస్తా అని చెప్పినా నీకు.
రిటర్న్ ఇస్తావా? రిటర్న్ ఇస్తే ధైర్యంగా మాట్లాడాలి, కప్పుకొని మాట్లాడుకోవడం.
రిటర్న్ ఇస్తా అని చెప్పినా ఆమెకు, అంతే.
ఫోన్ వస్తే నాకు కూడా వినిపించాలి కదా, స్పీకర్ పెట్టి మమ్మీ చూడు విని అని చెప్పాలి కదా.
అదే ఆ టైంలో నేను పట్టుకొని ఇట్లా ఉన్నా. ఏమైంది నీకు?
నాకేం కాలే, నువ్వు అట్లా చేస్తుంటే నేను అసలు ఉండాలనిపిస్తే కూడా ఉండాలనిపిస్తలేదు.
లేని ఫోన్ చేస్తావు నువ్వు, అర్థం కాదు నాకు. ఏం దేనికి
నువ్వు ఫోన్ మాట్లాడడము, ఇట్లా చేయడము, అది ఇది సతాయించడము చేయడము, నిజంగా చచ్చిపోవాలనే ఉంది ఇప్పుడైతే.
సస్తావా? దీనికే సస్తావా?
దీనికి
అంటే ఫోన్ మాట్లాడి సస్తావు.
మాట్లాడొద్దు కదా, మాట్లాడుతున్నావు కదా.
నువ్వు ఇంట్లోనే అట్లా అంటున్నావు, మరి నేను బయట ఉన్నప్పుడు రోజు ఫోన్లో మాట్లాడతా మరి. అంటే వాళ్ళనే కాదు, వేరే వేరే సందర్భాల్లో అన్ని ఫోన్లు వస్తాయి.
రోజు మాట్లాడుకో, రోజు ఇట్లనే చెయ్యి. ఇంకా
అరే ఏ ఫోన్లు వచ్చినా నువ్వు అదే అనుకుంటావా ఏంటి?
ఇంకా అదే అనుకుంటా. ఇప్పుడు నేను రెడ్ హ్యాండ్గా పట్టుకున్నా కదా.
ఏ నువ్వా పట్టుకున్నావు? నేను నమ్మాలి. నేనేమని మాట్లాడినా?
మాట్లాడలే,
ఏమని మాట్లాడినా?
మళ్ళీ ఫోన్ చేస్తా అది ఇది.
ఇదిగో నువ్వు అంత అందం ఇంత మంచిగా ఉన్నావు తెలుసా, నిన్ను వదులుకొని వేరేతో నేను ఎట్లా మాట్లాడతానే? మూసుకొని ఉండు. ఏమైంది?
ఏం కాలే, ఆగు నువ్వు కొద్దిగా ఆగు నువ్వు.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు.
నువ్వు చేసే చేష్టలకి చచ్చిపోవాలనే ఉంది ఇప్పుడైతే.
కాదే, నిన్ను ఏమన్నట్టు నువ్వు ఇబ్బంది పడుతున్నావు చెప్పు నాకు అసలు.
ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా,
ఎంత మంచిగా ఉన్నావు తెలుసా నువ్వు, వయ్యారి. చెప్పు.
చచ్చిపోవాలి.
ఎన్నిసార్లు సస్తావే? సస్తా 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 అని మాట్లాడుతున్నావు, సస్తావా? ఏం చేస్తావు సచ్చి?
ఆగు సార్, ఇట్లా చచ్చిపోతా ఇక.
ఇగో నేను చెప్తా చూడు, ఇగో నువ్వు సచ్చుడు కాదు కానీ, కాదు నా మీద అంత ప్రేమ ఉందా నీకేమన్నా? నిజంగా చెప్పు, ఇటు విను, నిజంగా చెప్పు,
నువ్వు ఎందుకే ఊరేసుకున్నంత వరకు తీసుకొస్తావు ప్రతి దాన్ని?
ఇటు విను, నా మీద అంత ప్రేమ నిజమే ప్రేమనా?